శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నిన్న మనం ఒక విచిత్రమైన సంఘటన పరీక్షిత్ మహారాజు గారి ద్వారా జరుగుతోంది అనే విషయాన్ని తెలుసుకున్నాం. తర్వాత ఈ పాండవులు కృష్ణ పరమాత్మ అవతారం చాలించేశారు అనే విషయాన్ని ఎందుకు చెప్పుకున్నాం ముందే అన్న విషయాన్ని కూడా, అంటే ముందు వాళ్ళ అవతారం చాలించేసిన తర్వాత మళ్ళీ పరీక్షిత్ మహారాజుకి చెప్పేటప్పుడు అది ఎలాగంటే ఒక చెప్పాలంటే మన భాషలో ఫ్లాష్ బ్యాక్ అంటారు చూసారా సినిమాల్లో, ఆ టైపులో మళ్ళీ మొదటికి అంత కథ వస్తుందన్నమాట. ఆ రకంగా జరుగుతుంది. అయితే ఈ విచిత్రమైన ఘటన ఏమిటి అన్నది ఇవాళ తెలుసుకుందాం. పరీక్షిత్ మహారాజు దిగ్విజయ యాత్రలో తిరుగుతూ తిరుగుతూ ఒక ప్రదేశానికి వచ్చాడు. అక్కడ ఒక ఆవు ఎద్దు నిలబడి ఉన్నాయి. ఈ ఆవు పిల్లల పక్కన లేక, పిల్లలు కనపడక, పిల్లల క్షేమవార్త తెలియక ఏడుస్తున్న తల్లి ఎలా ఉంటుందో అలా ఉంది. ఇటువంటి ఉపమానం తండ్రికి వెయ్యరు. ఎందుకంటే తండ్రికి అంత బాధ ఉండదా అంటే ఉంటుంది, తల్లికి మాత్రమే ఈ ఉపమానం వేస్తారు. ఎందుకంటే అమ్మ అనే మాట చాలా గొప్పది. అమ్మ అనే మాటకి ఎంతో గౌరవం కూడా ఉంటుంది. ఈ మాట వెనక అమ్మ అని పిలిస్తే ఎంతో ప్రేమ ఉంటుంది. కన్న తల్లినే కాదు, ఎవరినైనా సరే ఏమ్మా ఎలా ఉన్నారనేసరికి మనకి ఎక్కడో అదొక రకమైన ప్రేమ మనసులో కలుగుతూ ఉంటుంది. అసలు నిజం చెప్పాలంటే మాతృత్వంలో ఉన్న ప్రేమ అంతటినీ తీసుకొచ్చి మనం ఒక ముద్దగా పెడితే ఆ ముద్దను మనం చూడాలి అనుకుంటే అది చెప్పాలంటే భూమి, భూమి అమ్మ. అందుకే భూమి గురించి ఎక్కడైనా చెప్పాల్సి వస్తే ఋషులు పొంగిపోతూ ఉంటారు. వాల్మీకి మహర్షి అయితే ఇంకా ఆ చెప్పడంలో క్షితి క్షమ పుష్కర సన్నిభాక్షి అంటారు. అమ్మకి ఉండే గొప్ప లక్షణం ఓర్పు. అమ్మకి ఓర్పు కలిగినంత గుణం ఉంటుంది. ఎంత ఓర్చుకోగలదో అంత ఓర్పు గల గుణం ఉంటుంది. కలియుగ ప్రారంభంలో ఇవాళ భూమి దానిని కోల్పోయింది. అందుకని బిడ్డ కనబడిన ఆవు ఏడ్చినట్టు ఆవిడ ఏడుస్తోందిట. ఇది కలియుగానికి ప్రారంభం. అమ్మ ఏడుపుతో కలియుగం ప్రారంభమైంది. దీనిని మనం గుర్తుపట్టాలి. గుర్తుపడితే భాగవతం ఏంటి అన్నది మనకు తెలుస్తుంది. ఆవు ఎలా ఏడుస్తోందంటే పక్కన ఒక ఎద్దు వచ్చి నిలబడి ఉంది. ఆ ఎద్దు ఒక కాలితోనే ఉంది. ఎద్దుకు నాలుగు కాళ్ళు లేవు. ఒక కాలి మీద ఎద్దు నిలబడగలదా? ఒక కాలితో ఉన్న ఎద్దు భూమి మీద డేకుతూ ఉంటుంది. నిలబడినట్టు కనబడుతుంది అంతే. అలా నిలబడినట్టు ఉన్న ఎద్దు తన మూడు కాళ్ళు పోయాయని ఏడవడం లేదు. ఆవు ఏడవడం చూసి ఆశ్చర్యపోయింది. ఇది మనం ఇక్కడ గుర్తుపట్టాల్సిన రహస్యం. ఆవు ఎందుకు ఏడుస్తోంది అని గోమాత వంక తిరిగి అంది, నీవెందుకు ఏడుస్తున్నావు మంగళప్రదురాలా అని అడిగింది. ఇక్కడ మంగళప్రదురాలా అంటే శుభం ఇవ్వడం మాత్రమే తెలిసి ఉన్నదానా అని అర్థం.
ఇక్కడ ఆవుని మనం భూదేవితో, మనం భూమితోటి ఉపమానం చేసాం కాబట్టి ఇక్కడ మంగళప్రదురాల అంటే శుభాన్ని ఇవ్వడం. కాబట్టి ఎలాగా మనం ఒక ఇల్లు కట్టుకోవాలంటే భూమిని గుణపంతో ఆవిడ గుండెల మీద కన్నం పెడతాం. శంకుస్థాపన చేస్తే ఆవిడ ఇల్లు కట్టుకోమంటుంది. మనం అన్నం తినడానికి నాగలు పెట్టి అమ్మ గుండెల మీద ఘాట్లు పెడతాం. అమ్మ పంటలు పండించి మనకు కడుపు నిండేటట్టు అన్నం పెడుతుంది. మనం ఎంత బాధ పెట్టినా కన్నుల వెంట నీరు పెట్టుకోవడం ఆమెకి తెలియదు. మనం బతకడానికి ఇవ్వడం ఏం కావాలి, మనకి బతకడానికి ఏమి ఇవ్వాలి అన్నది మాత్రమే ఆవిడకి తెలుస్తుంది. చూడండి, చిన్నప్పుడు కాలుతో తంతూ ఉంటారు పొట్టలో. ఆపరేషన్ అయినా తల్లి అయినా సరే ఆపరేషన్ చేసి పిల్లాన్ని తీసినా పక్కన పడుకోబెట్టుకుంటే వాడు కాళ్ళతోటి పొట్ట మీద కొడుతుంటే ఆ కుట్లు ఏమైపోతాయో అని ఈ పిల్ల తల్లి బాధపడుతుంది తప్పితే ఆ బాలింతరాలు బాధపడదు. అలాగే పాలు తాగేటప్పుడు కానీ ఈ మలమూత్రాలు పైన విసర్జించినా కానీ ఎటువంటి చిరాకు పడకుండా చూడండి, ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉన్నారనుకోండి, అక్కకి పెళ్ళయింది, ఓ పిల్లో పిల్లాడో పుట్టాడు. వాడు మలమూత్రాలు అవి తుడుస్తూ ఉంటే ఈ చెల్లెలు అంటుంది, ఏంటక్కా మరీ నువ్వు అంతలా చేసేయాలా ఏంటి, మరీ నీకే ఏదో ఉన్నట్టుగాను పిల్లలు అన్నట్టుగా మాట్లాడుతుంది. రేపొద్దున ఈవిడికి పెళ్ళి ఓ పిల్లో పిల్లాడు పుడితే ఇంతకు రెట్టింపు శుభ్రం చేసేసి పామేసుకుంటూ ఉంటుంది. అలాగా తల్లి ప్రేమ అంటే అది. మనలో సూర్యుడికి నమస్కారం చేసేవాళ్ళు ఉంటారు, శివాలయానికి వెళ్ళేవాళ్ళు ఉంటారు, విష్ణాలయానికి వెళ్ళేవాళ్ళు ఉంటారు. అలాగే వెంకటేశ్వర స్వామికి గుడికి వెళ్ళేవాళ్ళు, కాశీ వెళ్ళొచ్చిన వాళ్ళు, గంగ పూజ చేసేవాళ్ళు అందరూ ఉంటారు. అయితే భూమికి నమస్కారం మనస్ఫూర్తిగా నమస్కారం పెట్టి భూమికి పూజ చేసేవాళ్ళు మాత్రం ఉండరు. కేవలం ఈ గృహప్రవేశాలు వేయేటప్పుడే భూమి పూజ, ఏదైనా హోమాలు చేసేటప్పుడు భూమికి ఒక నమస్కారం. కానీ మనకి సాంప్రదాయంలో ఒకటి ఉంటుంది, మనం ఏదైనా కట్టుకోవాలి అంటే, అదే చెప్పాను కదండి, ఇల్లు కట్టుకునేటప్పుడు భూమి పూజ అంటారు. భూమి పూజ అంటే శంకుస్థాపన. అమ్మా నేను ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాను, నీ గుండెల మీద ఘాట్లు పెడతాను, నువ్వేమీ అనుకోవద్దు అని ఇల్లు కట్టుకోబోయే ముందు భూమిని ప్రార్థిస్తాం. ఇది పూర్వం నుంచి మనకి వస్తున్న ఆచారం. చూడండి, తల్లి తన రక్తాన్ని పాలుగా మార్చి ఇస్తుంది. వాడు అమ్మ స్తనాన్ని పళ్ళు రాగానే కొరుకుతాడు. ఆవిడకి ఎంత బాధ కలుగుతుందో అయినా సరే చిన్నగా చటుక్కున బుగ్గ మీద మెల్లిగా చెట్టి అంతకన్నా కొడితే వాడికి నొప్పి వస్తుందేమో అని నవ్వు నవ్వేస్తుంది. అమ్మ దగ్గర ఆ ఔదార్యం లేకపోతే అసలు బిడ్డడు బతకలేడు. భూమిని ప్రతిరోజు అంత కారుణ్యంతో మనం ఉన్న మూర్తిగా మనస్ఫూర్తిగా ఆవిడికి నమస్కరించేవాడు ఎక్కడున్నాడండి ఈ రోజుల్లో? తుట్టతుతకు ఇంతమందితో మనం తిరిగి ఇంత డబ్బు సంపాదించి నావారనుకున్న ఒక అజ్ఞానంతో వీళ్ళందరికీ పట్టుకొచ్చి అక్కడ పెడితే శరీరం పడిపోయిన తర్వాత 2 రోజులు కాదు 2 గంటలు ఎక్కువ ఉంచుకోరు. సొంత కారు ఉన్నవాళ్ళు ముందుకు వచ్చి పార్థివ శరీరాన్ని మా కారులో పడుకోబెట్టండి తీసుకువెడతాం అని అంటారా? అలా అనరు.
బతికి ఉన్నప్పుడైతే ఎక్కించుకుంటారు, అందుకు తప్పు పట్టనవసరం లేదు. శివము వెళ్ళిపోయిన తర్వాత అది ఒక అమంగళం అంతే. తర్వాత ఒక ట్యాక్సీ మాట్లాడండి అంటారు. శవాల ట్యాక్సీలని వేరే ఉంటాయి. వాళ్ళు రెండు రేట్లు చెప్తారు. వెనక సీట్లో పడుకోబెడితే 5,000 అవుతుందండి, డిక్కీలో పడుకోబెడితే 1,000 రూపాయలు అవుతుందండి అంటారు. అప్పుడు మాట్లాడేవాడు ఏమంటాడు, మరి ఎందుకురా డబ్బలా పాడు చేస్తావు, ఇంకా ప్రాణం పోయిన తర్వాత ఎక్కడ పడుకోబెడితే ఏమిటి, డిక్కీలో పడుకోబెట్టే అంటాడు. అంటే వాడు 6 అడుగులు పడుకున్నవాడు డిక్కీలో ఆ మనిషి పట్టడు అని చూడరు. వాయువు వెళ్ళిపోయిన తర్వాత కొయ్యబారిపోయిన శరీరం కట్టె విరిచినట్టు విరిచేసి డిక్కీ వేసేసి తీసుకుపోతారు. ఈ శివం వెళ్ళిపోయిన తర్వాత ఎక్కడ ఉందండి మనిషికి విలువ? అలాంటి శరీరాన్ని ఎవ్వరూ పుచ్చుకోరు. కాసేపు నా చెప్పులు ఉంచుకోండి అంటే ఉంచుకుంటారు. కాసేపు ఈ బట్టలు అక్కడ పెట్టి ఉంచుకోండి, నేను ఊరెడుతున్నాను, నా బంగారం మీ ఇంట్లో పెడతాను ఉంచుకోండి అంటే ఉంచుకుంటారు. కానీ నేను మా పిల్లలు వచ్చేంత వరకు ఈ శవాన్ని ఇక్కడ మీ ఇంట్లో ఉంచుకోండి అంటే ఎవరైనా ఉంచుకుంటారా? ఉంచుకోరు. ఇంకా పైగా ఏమంటారు, నీ అసాధ్యం కూలా, ఇదేం పనిరా నీకు, వెంటనే పట్టుకుపో అంటారు. అలాంటిది మళ్ళా పుచ్చుకునేది ఎవరైనా ఉన్నారు అంటే అమ్మ మాత్రమే. అంటే అమ్మంటే ఇక్కడ భూదేవి మాత్రమే పుచ్చుకుంటుంది. మనం ఎంతో ఔదార్యంతో లేవగానే భూమికి నమస్కరించి భూమి మీద పడి ప్రణిపాతం చేసి, అమ్మా నన్ను మన్నించు, నాకు నిన్ను తొక్కడం తప్ప మార్గం లేదు అని నమస్కరించి లేవాలి. కానీ మనం అలా నమస్కరించకపోయినా ఆవిడ ఏమీ అనడం లేదు. అన్నం పెడుతోంది, మన క్షేమం కోరుకుంటోంది. కాబట్టి ఆవిడ మంగళప్రదురాలు కాదని మనం అనగలమా? కాదు. కాబట్టి ఆవిడనే మంగళప్రదురాలా అని పిలిచారు. ఇప్పుడు ఆ గోవు ఏడుస్తుంటే ఎద్దు అడిగింది, నువ్వెందుకు ఏడుస్తున్నావు, నీకేం బాధ కలిగింది, నువ్వు చాలా సంతోషంగా ఉండేదానివి కదా అని అడిగింది. అమృతపాత్ర, వజ్రము, నాగలి, శంఖము మొదలైన గుర్తులు కలిగిన శ్రీపాదములు కలిగిన స్వామిని అడియాడిన భూమి కదా, దేనికి ఏడుస్తున్నావు నువ్వు అని అడిగింది. అడిగితే భూమి అంది, నేను దేనికి ఏడుస్తున్నానో తెలుసా? నాకు ఏదో బాధ కలిగిందని నేను ఏడవడం లేదు. కృతయుగమైనా మరొకటైనా నా బాధ ఎప్పుడూ అలానే ఉంటుంది. ఇక్కడ భూమి మనం చాలా గుర్తుపెట్టుకోవాల్సిన లక్షణాన్ని చెబుతోంది. భూమి బరువు గురించి ఏడవదు. తనకి ఒక కొడుకు పుట్టాడనుకోండి, మళ్ళీ ఇంకొక కొడుకు పుట్టేశాడు రా అని భూమి ఏడవదు. ఒకడు వెళ్ళిపోయినట్లయితే అమ్మయ్య కొంచెం బరువు తగ్గింది అని భూమి సంతోషించదు. పైన ఉండే సామాన్యమైన బరువు గురించి భూమి ఎన్నడూ ఏడవదు. పిల్లవాడు 2 కంచాల అన్నం తినినా అమ్మ బాధపడదు. సేరు పాలు తాగినా అమ్మ బెంగ పెట్టుకోదు. అమ్మ తాను తినడం మానేసి తాను తినేశాను అని అబద్ధం చెప్పి కొడుక్కి పెట్టేస్తూ ఉంటుంది. కొడుకు అబద్ధాలు చెప్పి తండ్రికి అపఖ్యాతి తీసుకువస్తే అమ్మ బాధపడుతుంది. అలా అమ్మ బాధపడకుండా చూడవలసిన బాధ్యత పిల్లల మీదే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఈ గోవు బాధపడుతోంది. కలియుగ ప్రారంభంలో ఎందుకు గోవు అలా ఏడుస్తుందో ఇప్పుడు చెప్తున్నారు. ఇప్పుడు ఆవు ఎద్దుతో చెబుతోందనమాట. కలి ప్రవేశించాడయ్యా, నేను ఏడుస్తున్నానంటావేమిటి, నీకు 3 కాళ్ళు లేని తనమును చూసి నేను ఏడుస్తున్నాను అంది. ఆయనకి 3 కాళ్ళు లేకపోతే ఈవిడెందుకు బాధపడ్డం?
ఆవిడంది, కలి బలవంతంగా రాలేదు, ఈశ్వరుడు అనుగ్రహించాడు. కలియుగం అంటే అతను రావాలి. అతను రావడానికి కాలం దారిని ఇచ్చింది. కాలం ఈశ్వర రూపం. ఈ కలి లోపలికి అడుగుపెట్టి పాదములు ఇంకా పూంచుకోలేదు. పరిస్థితి మారిపోయింది. ఇప్పుడు బిడ్డలు తల్లిదండ్రులను చూడడానికి ఇష్టపడడం లేదు. పెద్దవారైపోయిన తల్లిదండ్రులు ఇప్పుడు పిల్లలకి చాలా బరువుగా అనిపిస్తున్నారు. పిల్లల యోగక్షేమాలు చూసి వాళ్ళని వృద్ధిలోకి తీసుకురావడానికి సంస్కారయుతంగా ముందు పిల్లలకి సంస్కారం నేర్పాలని పెద్దలు ఆలోచించడం లేదు. ధర్మం విచ్చిపోతున్నది. పూర్వం నీకు 4 పాదాలు ఉండేవి, ఇప్పుడు నీకు ఒక పాదమే ఉన్నది. 3 పాదాలు నీకు లేవు. కలిపురుషుడు వచ్చేయడం వలన నీకు 3 పాదములు పోయాయి అంది. ఇది మామూలు ఎద్దు కాదు, ఆ ఎద్దు ధర్మం. ధర్మానికి భూమికి ఎంత దగ్గర సంబంధమో చూడండి. ధర్మానికి సత్యము, శౌచము, తపస్సు, దయ అనే 4 పాదాలు ఉండేవి. ఈ 4 పాదాలతో ధర్మం నడుస్తుంది. ఇది అలా నడిచే 4 పాదములు కలిగిన ధర్మం అనబడే వృషభం. అందుకే శంకరుడు వృషభాన్ని ఎక్కుతాడని అంటారు. అంటే ఆయన ధర్మాన్ని అధిరోహించి నడుస్తాడు అని భావం అన్నమాట. ఆవు చెబుతున్న మాటల్ని మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. నేను దేవతల గురించి ఏడుస్తున్నాను, హవిస్సులు పొందని దేవతలు తయారవుతారు అంది. రాబోయే కాలంలో యజ్ఞయాగాదులను విమర్శించే వాళ్ళు ఎక్కువైపోతారు. యజ్ఞయాగాది క్రతువులు ఒక్క మన సనాతన ధర్మంలో మాత్రమే ఉంటాయి, ఇంకెక్కడా లేవు. యజ్ఞం చేయడం, అగ్నిహోత్రంలో హవిస్సు వేయడం మున్నగు కార్యక్రమాలు జరగవు. మనం మరల సంపదను పొందడానికి అగ్నిహోత్రము ద్వారా దేవతలకు హవిస్సులు ఇస్తే ప్రీతి చెందిన దేవతలు మరల వర్షాన్ని కురిపించి మనకు సంపదలను ఇస్తారు. మనం తిరిగి వాడి పట్ల కృతజ్ఞతలు ప్రకటించినప్పుడు దేవతల అనుగ్రహానికి గురవుతాం. కలియుగంలో దేవతలకు హవిస్సులు ఇవ్వబడవు. హవిస్సులు ఇవ్వని మనుష్యులకు శుభమును మేము చెయ్యం అని దేవతలు శుభాల్ని చెయ్యరు. ఏది సనాతన ధర్మమో, ఏ సనాతన ధర్మము ఈ గడ్డ మీద నిలబడిందో ఆ సనాతన ధర్మము ఈ గడ్డ మీద విమర్శకు గురి అయిపోతుంది. కాబట్టి యజ్ఞయాగాది క్రతువులు నశించిపోవడం ప్రారంభమవుతుంది. ఎవరు వేదమును కష్టపడి చదువుకుని స్వరం తెలుసుకుని చాలా కష్టపడి ఆ స్వరంతో వేదం చెబుతారో అటువంటి వారికి ఆదరణ తగ్గిపోతుంది. లోకంలో అసలు ఆ వేదమును ఆదరించాలనే బుద్ధి నశించిపోతుంది. ఎవడు తపస్సుతో ఉన్నాడో, ఎవడు లోకంలో ఈ విషయ సుఖములు అక్కర్లేదని జడలు కట్టి భగవంతుని యందు ఉన్నాడో వాడిని లోకులు రాళ్లు పెట్టి కొట్టే రోజు వస్తుంది. అలాంటి వాడిని చూసి నిష్కారణంగా విమర్శ చేసే రోజులు బయలుదేరిపోతాయి. పితృదేవతలకు తద్దినాలు పెట్టేవాడు కరువైపోతారు. పితృదేవతలు ఏడుస్తూ ఉంటారు. తద్దినం పెట్టేవాడు ఒక్కడు కనబడడు. పెద్ద కోడలిని ఇంటికి తెచ్చుకునే ముందు అంత జాగ్రత్త ఎందుకు పడతారో తెలుసా? రేపొద్దున మీరు పెట్టే ఆ తద్దిన ఫలితం పితృదేవతలకు అందాలి అంటే ఆ కోడలు, పెద్ద కోడలు దీపం పెట్టాలి. కడుపున పుట్టినవాడు పెడితే అందుకోరు. కోడలు దీపం పెడితే తల్లిదండ్రుల పట్ల, అత్తమామల పట్ల ఉన్న సంస్కృతిని, సంస్కారాన్ని కోడలను దీపం పెట్టే దాంతోటే మొదలవుతుంది. ఆ కోడలు పెట్టే దీపంతో పితృదేవతలు సంతోషపడతారు.
చాలా ఇళ్లలో తద్దినం పెట్టేటప్పుడు కోడలు వచ్చి అసలు దీపమే పెట్టదు. ఇంత గొప్ప కోడలరా నా కోడలు అని అప్పుడు వాళ్ళు ఏడుస్తారు. ధర్మం పోతుంది, ఆవులు అవమానింపబడతాయి, ఆవుల్ని కొడతారు, ఆవుల్ని అమ్ముతారు, తోళ్ళు తీసేస్తారు, మాంసం తింటారు. ఈ మాటలను కలియుగ ప్రారంభంలోనే చెప్పేసింది. వీళ్ళందరూ బాధలకు గురి అవడం ప్రారంభమైపోతుంది, అందుకని ఏడుస్తున్నానయ్యా అంది అని ఒక మాట చెప్పింది. నీకు సత్యము, శౌచము, తపస్సు, దయ అనే 4 పాదాలు ఉండేవి, ఇప్పుడు ఇందులో 3 పాదములు పోయాయి అంది. ఇంకా ఆ వృషభంతో గోవు ఏమేం చెప్పింది, కలియుగ ప్రారంభంలో కలియుగ ఫలితాలు ఎలా ఉంటాయి అనే విషయాన్ని రేపటి పారాయణంలో తెలుసుకుందాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.